దూకుడు కారణంగా అఖండ టూ అయిపోయిందా అంటే అవుననే సమాధానం వస్తోంది ఇప్పుడు. ఎందుకంటే ఫోర్టీన్ రీల్స్ ఈరోస్ సంస్థ కలిసి దూకుడు సినిమాను నిర్మించాయి. అయితే ఈ సమయంలో ఫోర్టీన్ రీల్స్ సంస్థ ఈరోస్ సంస్థకి పదకొండు కోట్ల బకాయి పడింది. ఆ డబ్బును వెంటనే చెల్లించాలని అప్పట్లో మద్రాస్ హైకోర్టు ఫోర్టీన్ రీల్స్ సంస్థని ఆదేశించింది. రెండు వేల పంతొమ్మిదిలోనూ చెన్నై హైకోర్టు ఈ విషయంలో మరోసారి స్పందిస్తూ పాత బకాయి మీద అయిన వడ్డీతో కలిపి మొత్తం ఇరవై ఏడు కోట్లు చెల్లించాలని తీర్పిచ్చింది. అయితే ఆ కేసు విచారణ జరుగుతుండగానే ఫోర్టీన్ రీల్స్ సంస్థ నుంచి బయటికి వచ్చిన నిర్మాతలు రామ్ ఆచంట, గోపి ఆచంట ఫోర్టీన్ రీల్ ప్రెస్ అనే పేరుతో కొత్త నిర్మాణ సంస్థను స్థాపించారు. అదే సంస్థ అఖండ టూ సినిమాను తెరకెక్కించింది. తాజా వివాదం సందర్భంగా తమకు ఫోర్టీన్ రీల్స్కి ఎలాంటి సంబంధం లేదని, ఫోర్టీన్ రీల్స్ పాత ఆర్థిక లావాదేవీలకు తాము బాధ్యులం కామని ఫోర్టీన్ రీల్స్ ప్లస్ తరపు న్యాయవాది కోర్టులో వాదనలు వినిపించారు. తమ సినిమా విడుదల ఆగిపోతే బయ్యర్స్ అండ్ థియేటర్స్ ఓనర్స్ నష్టపోతారని కూడా ఫోర్టీన్ రీల్ ప్లస్ కోర్టుకు తెలిపింది. కాగా దీనిపై స్పందించిన ఈరోస్ సంస్థ కోర్టులో fourteen reels fourteen reels plus ఒకటేనని వాదించింది. కాగా కోర్టు ఆ వాదనను తోసిపుచ్చుతూ అఖండ టూ సినిమాను రిలీజ్ చేసుకోవచ్చంటూ అక్టోబర్ ముప్పైన స్పష్టమైన ఆదేశాలిచ్చింది. దీంతో నిర్మాతలు రిలీజ్ పనుల్లో పడిపోయారు. ఈ క్రమంలోనే అనూహ్యంగా డిసెంబర్ మూడున చెన్నై కోర్టులో ఈరోస్ సంస్థ మరో పిటిషన్ వేసింది. తమ పాత కేసును మరోసారి విచారించాలని కోరింది. దాంతో అఖండ టూ సినిమా వాయిదా అనివార్యమైంది.